సేవ మరియు సమర్పణ భావంతో విద్యార్థి దశ నుంచే దేశ సేవే ధ్యేయమై నిలిచిన మహానుభావుడు శ్రీ చౌహాన్ గారు. ఈరోజు ఈ వెంగళాయపాలెంలో చేసినటువంటి 1,20,00,000తో చేసినటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే 5,000 మందికి పైగా జనాభా ఉన్నటువంటి గ్రామాలు 20 నుంచి 25,000 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో ఊరి పక్కనే ఏ చెరువు అయితే ఉందో ఆ చెరువులన్నిటినీ కూడా ఈ విధంగా చేస్తే చరిత్రలో ఏ విధంగా అయితే అనుసంధానం అయ్యారో ఆ విధంగా మళ్ళీ ఆ పల్లె వెలుగు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చే విధంగా దీన్ని రూపకల్పన చేశాం. భారతదేశంలో 60% జనాభా ఈరోజు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. వర్షం పడితే రైతులు ఆనందంగా ఉంటారు, వర్షం లేకపోతే ఇబ్బంది పడిపోతారు. రోజు రోజుకి భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ గమనించినటువంటి విజనరీ నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు అద్భుతమైన స్కీమ్స్ను తీసుకువచ్చి ఈ రోజున ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఏ అయితే ఉన్నాయో అక్కడ ట్రెంచులు తవ్వి చెక్ డ్యాములు కట్టి వాటర్ని నిల్వ చేసి ఆ ప్రాంతాలలో రైతుల ఉత్పత్తిని పెంచే విధంగా, మంచినీటి సౌకర్యాన్ని చేసే విధంగా తీసుకువచ్చారు. అదేవిధంగా అలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు స్టేట్లో ఎక్కడైతే ఇంప్లిమెంట్ అవుతాయో వారికే ఆ ఫలాలు అందుతాయి. అలాంటి ఫలాలు అందే విధంగా పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ, మేమందరూ ఈ భావి భారత నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక భాగం అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టులన్నీ తీసుకొని వస్తూ ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ముఖ్యంగా గుంటూరు అభివృద్ధికి ఎక్కడ ఎన్ని ఏమి అవసరమైతే అవన్నీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకొని ఈ గ్రామాలని సస్యశ్యామలం చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.